మన అవుట్స్కట్ దాటిన తర్వాత ఒక డ్రైన్ ఉంది సార్. ఆ డ్రైన్ పోయేసి డైరెక్ట్ మనకు నడిపాలి కలుస్తుంది సార్. ఎన్జిటి వాళ్ళు ఏం చెప్పారు, కలవదు కాబట్టి అక్కడ పంప్ చేసుకుంటే డైరెక్ట్ ఆవరకి వెళ్ళిపోతుంది వాటర్ అంతా. అది ప్రపోజల్ ఒక మూడు కోట్లు అవుతుంది సార్. అది అది
మీరు పెట్టండి, మీరు పెట్టి ప్రజాప్రతినిధులు
దానికి మినిస్టర్ దృష్టిలో కూడా పెడదాం.
సార్.
ఇప్పుడు మనకి క్వారీ ఏరియా నుంచి వచ్చేది కాతేరు చెరువు దగ్గర మనం ten M L D five M L D treatment plant పెట్టారు. ఇప్పుడు పేపర్ మిల్ దగ్గర కాతేరు వెళ్తుంది, చల్ల కాలంలోకి వెళ్ళి గోదావరిలో కలుస్తుంది. అది ఆప్షన్లో దాన్ని ట్రీట్మెంట్ హై కాంటూర్లో తీసుకోవాలి. మీరు పంపింగ్ అంతా మన రిటర్న్ రావాలి, మళ్ళీ హెవీ ప్రాసెస్ అవుతుంది. మన పేపర్ మిల్ అడిగాం, మనం కొంత సాయం చేయండి, మీరు వర్కౌట్ చేయండి, కార్పొరేషన్ వాళ్ళు మనం. ఇప్పుడు ఇప్పుడు మినిస్టర్ గారి దృష్టిలో పెడుతుంది అంటే ఏదైతే దానికని మనం ప్రపోజ్ ఇచ్చిందంటే ఆ డ్రైన్ మన పైకి ఎస్.
రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్లో అటు ప్రజాప్రతినిధులు, కమిషనర్ గారు మరియు జేసీ జాయింట్ కలెక్టర్ గారు, అర్బన్ అథారిటీ వీసీ మరియు ఇతర అధికారులు అందరితోనూ ఒక నాలుగు విషయాలపై కొద్దిగా డీటెయిల్గా డిస్కస్ చేయడం జరిగింది. మొదటిది ఏంటంటే, బొమ్మూరు నుంచి సరస్వతి ఘాట్ వరకు ఐదు కిలోమీటర్ల లెంత్ ఉంటుంది. ఆ రోడ్డుని ఎయిటీ ఫీట్గా చేస్తే ట్రాఫిక్ సమస్య చాలా వరకు తగ్గుతుంది. అది ఒకటి ఫస్ట్ ప్రయారిటీగా తీసుకోమని ప్రజాప్రతినిధులు యాక్చువల్గా దాని మీద చెప్పడం జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించి సుమారుగా వంద కోట్ల వరకు ఇది కంప్లీట్ చేయడానికి అవుతుంది, సుమారుగా సుమారుగా ఒక వంద కోట్ల వరకు. అదేవిధంగా రింగ్ రోడ్డు ఒకటి ప్రపోజ్ చేస్తున్నారు, outer ring road. Outer ring road కూడా మధు మధురపూడి మధురపూడి నుంచి కడియం వరకు వయా దివాన్ చెరువు ఆ ఏరియా వచ్చేటట్టుగా దానికి సంబంధించి యాక్చువల్గా ఏంటంటే కన్సల్టెంట్ పిలిచి యాక్చువల్గా దాని మీద స్టడీ చేయమని ఇచ్చాను. దానికి కొంత సమయం పడుతుంది, ఎందుకంటే అది కొద్దిగా డీటెయిల్గా స్టడీ చేయాలి. దాన్ని కూడా స్టడీ చేయమను. అది స్టడీ చేసిన తర్వాత దాని మీద ఎలా చేయాలి, ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేది చేస్తాము. అదేవిధంగా ఇంకొకటి అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే, ఈ రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ ఉంటే ప్రతి మున్సిపాలిటీలో కూడా నాలుగు అంతస్తులు, ఐదు అంతస్తులు, ఆరు అంతస్తులు, ఎనిమిది అంతస్తులు బిల్డింగ్లు కూడా కట్టేస్తున్నారు. కానీ ఆ బిల్డింగ్ పక్కనే కచ్చా డ్రైన్ ఉంది, ఇంతవరకు డ్రైన్ లేదు.
ఈ డ్రైన్స్ అంతా కంప్లీట్ చేయాలంటే రాష్ట్రంలో ఎస్టిమేషన్ చేస్తే నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ఇరవై తొమ్మిది వేల కోట్లు కావాల్సి వస్తుంది. ఇరవై తొమ్మిది వేల కోట్లు. దాని మీద అధికార అధికారులకి priority one, priority two, priority three పెట్టాం. అంటే ఎక్కువ డెన్సిటీ పాపులేషన్ ఉండి ఎక్కువ హౌసెస్ కట్టేసి ఉన్న వాటిని ప్రయారిటీ వన్గా, అటు కాకుండా హౌసెస్ కట్టున్నారు కానీ హండ్రెడ్ పర్సెంట్ ఆక్యుపెన్సీ రాలేదు, అది ప్రయారిటీ టూ. అలా కాకుండా ఎక్స్టెండెడ్ ఏరియా ప్రయారిటీ త్రీ తీస్తే ప్రయారిటీ వన్ ఐదు వేల కోట్లు వచ్చింది, ప్రయారిటీ టూ మరొక ఐదు వేల కోట్లు వచ్చింది, priority three two balance three balance అది పంతొమ్మిది వేల కోట్లు. సో ప్రయారిటీ వన్ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ రాబోయే మూడు సంవత్సరాల్లో కంప్లీట్ చేయాలని, అది అటు municipal municipalities, urban authorities, state government, central government support వీటన్నిటితో చేయాలని యాక్చువల్గా నిర్ణయించి దాన్ని ముందుకు పోతున్నాం. ఈరోజు రాజమండ్రిలో తీసుకుంటే ఎనిమిది వందల అరవై రెండు కిలోమీటర్ల లెంత్ డ్రైన్స్ ఉన్నాయి. దాంట్లో ఐదు వందల ఇరవై ఏడు కిలోమీటర్ల డ్రైన్స్ పూర్తి చేశారు. ఇంకా మూడు వందల మూడు కిలోమీటర్ డ్రైన్స్ కంప్లీట్ చేయాల్సి ఉంది. అయితే దీంట్లో కూడా ప్రయారిటీ వన్ యాక్చువల్గా ఈరోజు అధికారులని ప్రజాప్రతినిధులు అడిగితే వాళ్ళు నూట ఎనభై కిలోమీటర్లు ఫస్ట్ ప్రయారిటీ కింద చేయాలన్నారు. దానికి సుమారుగా ఒక అరవై ఐదు కోట్ల నుంచి డెబ్బై ఐదు కోట్లు అవుతున్నారు. దాని మీద ఇమీడియట్గా ఎస్టిమేషన్స్ వేస్తే దాన్ని శాంక్షన్ చేసి టేకప్ చేసేటట్టుగా ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా టీడీఆర్ బాండ్స్ మేజర్ ఇచ్చేశారు, మరొక నలభై పెండింగ్ ఉన్నాయి, నలభైనా ఉన్నాయి. అవి కూడా నేను అనుకోవటం ఒక వన్ మంత్ లోపల క్లియర్ చేస్తా అంటున్నారు. ఎందుకంటే కొన్ని కంప్లైంట్స్ యాక్చువల్గా అంటే వాళ్ళకి డెఫిషియన్సీస్ ఇచ్చున్నారు, వాళ్ళ రిప్లై ఇవ్వాలా. ఏదేమైనప్పటికీ వన్ మంత్ లోపల కంప్లీట్ చేయమని చెప్తున్నాను. ఎక్కడైనా ఎవరిదైనా ల్యాండ్ అక్విజిషన్లో తీసుకుంటే ట్వంటీ వన్ డేస్లో వాళ్ళకి టీడీఆర్ బాండ్స్ ఇస్తామని అటు జేసీ గారు కానీ కమిషనర్ గారు కానీ వాళ్ళు చెప్పడం జరిగింది. ట్వంటీ వన్ డేస్లో ప్రాసెస్ పూర్తి చేసి వాళ్ళ చేతికి టీడీఆర్ బాండ్స్ ఇస్తామని, ఆ విధంగా టీడీఆర్ బాండ్స్ గురించి ఇచ్చింది. ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ ఆల్రెడీ ఇచ్చేసాం నోటిఫికేషన్. నూట ఇరవై మూడు మున్సిపాలిటీలు ఉండే వాళ్ళందరూ చెప్తున్నాను, తప్పో ఒప్పో ఏదైతే డీవియేషన్స్ కట్టారో ఆ ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్కి రూల్స్ ప్రకారం దానికి అప్లై చేసుకొని రెగ్యులేట్ చేసుకోండి. లేదు అంటే ఖచ్చితంగా అధికారులు ఐడెంటిఫై చేసి వాటిని డెమాలిష్ చేస్తారు.
ఆల్రెడీ మున్సిపల్ డైరెక్టర్ గారు ఆ యాక్షన్ మొదలుపెట్టారు. మున్సిపల్ డైరెక్టర్ గారు ఎవరైతే ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ కూడా ముందుకు రాకుండా డీవియేషన్ కట్టేసి వదిలేస్తున్నారో వాటిని డెమాలిష్ చేయడం మొదలుపెట్టారు. అందువల్ల నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఇబ్బంది పడకూడదని. గత ప్రభుత్వంలో మీరు ఎలా చేశారో మాకు తెలియదు, కానీ డీవియేషన్స్ చేశారు, వాటిని రెక్టిఫై చేస్తాం, రెగ్యులరైజ్ చేస్తాం అనే దాంతో ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ తీసుకొచ్చాం. దాన్ని ఇమ్మీడియట్గా అప్లై చేసి రెగ్యులైజ్ చేసు చేసుకోవాల్సిందిగా నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ విధంగా ఈరోజు రాజమండ్రి సిటీలో ఈ రోడ్లు important road, outer ring road propose చేస్తున్నది, తర్వాత T D R bonds, drains, L R S B R S మీద డిస్కషన్. కొమ్మూరు నుంచి సరస్వతి ఘాట్ వరకు రోడ్డు అన్నారు, అది పుష్కరాల్లో పుష్కరాలప్పుడు ట్రాఫిక్ బాగా తగ్గించడానికి, తర్వాత ఇప్పుడు కూడా తగ్గించడానికి యాక్చువల్గాను. అదేవిధంగా మిగతా రోడ్లు, డ్రైన్స్, మెయిన్గా సివరేజ్ ఉంది. సివరేజ్ కూడా ఏం చేయాలనే దాని మీద మళ్ళా ప్రజాప్రతినిధులు కొంత సజెషన్స్ చెప్పారు. అది కమిషనర్ గారికి చెప్పాను, అది కన్సల్టెంట్ పెట్టి వర్కౌట్ చేయమని, అది చేస్తున్నారు. దానికి కూడా ముందుకు ఓకే.
దాకా ఎత్తుగా ఉంది డ్రైన్, అక్కడి నుంచి డౌన్ అయింది. కాంక్రీట్ వాళ్ళు కాటన్ గారి టైంలో ఉన్న కెనాల్ ఓపెన్ చేయాలి, రీ ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసుకుని ధవళేశ్వరం ఆనకట్ట డౌన్ స్ట్రీమ్ లో మనం ఎస్టీబీ ఎస్టిమేషన్
సార్, అది సార్, వాళ్ళు ట్రీట్మెంట్ కా they have own treatment plant also sir. Intake కూడా చేస్తున్నారు. తర్వాత పేపర్ మిల్ నుంచి it will be connected to Dhavaleswaram. మనము ఇక్కడ గోదావరి మీద డిశ్చార్జ్ చేస్తాము. Just before that, around June five అక్కడే.
అక్కడికి పంప్ చేస్తున్నారు సార్ వాళ్ళు ప్రజెంట్. అంటే అక్కడ ఏంటంటే మొత్తం శాండ్ బెడ్ కాబట్టి లోపల ఫిల్టర్ చేసి ఆ వాటర్ అలాగే రివర్ కలుస్తాయి సార్. సరస్వతి ఘాట్ మీద తీసుకొచ్చేసి మన పాయింట్ ఎక్కడ డిస్పోజల్ ఉంటుందో అక్కడ కలపాలని వాళ్ళు ఆలోచన సార్.
వాళ్ళ.
Thirteen eighty four approved, rejected.
Municipal కార్పొరేషన్లో మున్సిపల్ శాఖ మాత్యులు నారాయణ గారు, అలాగే తోటి శాసనసభ్యులు, కమిషనర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, అధికారులు అందరి యొక్క సమక్షంలో రెండు వేల ఇరవై ఏడు పుష్కరాలని ఏ విధంగా సమర్థవంతంగా నిర్వహించాలన్న దాని మీద అనేక అంశాలు, ఒక ప్రాపర్ రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ, వస్తున్న భక్తులకి ఏ విధంగా ఒక యాక్సెస్ కల్పించడంలో కానీ, అలాగే ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్కి అడిషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా మనం ఏర్పరచుకోగలం, ఉన్న అవకాశాలు ఏంటి, అలాగే పెద్దలు బుచ్చయ్య చౌదరి గారు కూడా ఒక మంచి సూచన, ఏదైతే ఇప్పుడు ఉన్న హైవేకి ఆనుకొని ఒక ఔటర్ రింగ్ రోడ్ ఇచ్చినట్లయితే ఒక ఎకనామిక్ గ్రోత్ పాయింట్ కింద మనం తీసుకెళ్ళగలుగుతాం. ఏదైతే శాటిలైట్ సెట్ చేసి ఆ ప్రాంతంలో దివాన్ చెరువు నుంచి కనెక్ట్ చేస్తూ వేమగిరి దాకా వచ్చినట్లయితే బాగుంటుందని ఒక ఆలోచన ఇవ్వడం, సిటీలో ప్రధానంగా ఏదైతే ఇనండెడ్ ఏరియాస్ ఉన్నాయో, నీటి మునిగే ప్రాంతాలు ఉన్నాయో, శాశ్వత పరిష్కారం ఇస్తూ నగరం కూడా అభివృద్ధి చెందుతున్న క్రమంలో నిర్మాణ నిర్మాణం జరుగుతున్న ప్రాంతంలోని ఎక్కడా కూడా డ్రైన్ అనేది లేకుండా ఉండే పరిస్థితులు ఉండకూడదన్నది మంత్రి గారి యొక్క ఆలోచన. ఆ ఆలోచనకు అనుగుణంగా ఎన్ని కిలోమీటర్స్ ఉన్నాయి, సుమారు ఒక నూట ఎనభై కిలోమీటర్లు ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఫస్ట్ ప్రయారిటీ కింద ఎస్టిమేట్స్ ఇచ్చి వాటన్నిటిని కూడా త్వరగతిన శాంక్షన్ చేసి సుమారు నూట యాభై కోట్లు, ఒక మేజర్ రోడ్ కూడా ఉంది, ఈస్ట్ రైల్వే స్టేషన్ రోడ్ కూడా ఉంది, ఓ బాటిల్ నెక్ ఉంది, ఆ బాటిల్ నెక్ కూడా క్లియర్ చేసే ప్రక్రియలో అధికారులు అందరూ ఉన్నారు. ఆ ఈస్ట్ రైల్వే స్టేషన్ హుక్కంపేట అమ్మట, అలాగే అటు నుంచి వేమగిరికి వెళ్ళే కనెక్టివిటీ ఏదైతే ఉందో ఆ రోడ్ని కూడా డెవలప్ చేసే ప్రక్రియ, ఇవన్నీ కలిపి ఒక వన్ ఫిఫ్టీ క్రోర్స్ ఇమీడియట్గా ఎస్టిమేట్స్ ఇచ్చినట్లయితే శాంక్షన్ చేసి పుష్కర్ వర్క్స్ అన్నీ స్టార్ట్ అయ్యేలోపు ఈ వర్క్ కూడా చాలా ప్రాధాన్యత కలిగింది కాబట్టి అన్నిటికీ ఇంటర్ కనెక్టింగ్ ఉంది కాబట్టి వీటిని కూడా పూర్తి చేయాలన్న ఆలోచనతోటి మంత్రి గారు సమీక్షించడం జరిగింది. ప్రధానంగా ఒకటే లక్ష్యం, వచ్చిన భక్తులు ఏ విధమైన అసౌకర్యం కలగకూడదు. అట్ the same time ఏదో పుష్కరాలకు సమీపిస్తున్న తరుణంలో పనులు చేసి హడావిడిగా చేసేదానికన్నా ఒక కన్స్ట్రక్టివ్గా డెవలప్మెంట్ చేయాలన్నది మంత్రి గారి యొక్క ఆలోచన. ఆ కార్యక్రమంతో పాటు ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన అవకాశాన్ని ఈ అనాథరైజ్డ్ ఏదైతే బిల్డింగ్స్ ఉన్నాయో వారందరికీ మరలా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సమయం ఉందనో లేకపోతే ఎవరు చూడట్లేదనో మీరు అందరూ కూడా ముందుకొచ్చి ప్రభుత్వం ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోకపోతే అనాథరైజ్డ్ బిల్డింగ్స్ అన్నిటిపైన కూడా కార్పొరేషన్ చర్యలు తీసుకోవడం అన్నది తప్పకుండా జరుగుతుంది. కాబట్టి కార్పొరేషన్ వచ్చి చర్యలు తీసుకునే లోపు మీకు మీరుగా వచ్చి స్వచ్ఛందంగా గౌరవపదంగా చేసినట్లయితే మీకు గౌరవం మాకు గౌరవం అన్న భావనలో కూడా మీ అందరూ కూడా ఉన్నాం. దయించి అది ఏదైతే ఉన్నారో అందరూ కూడా సహకరించాలని కూడా కోరుకుంటూ ధన్యవాదాలు.
Four eighty four sir shortfall intimation
రీసెంట్గా ఎల్ఆర్ఎస్ ఇచ్చిన తర్వాత
రీసెంట్గా.
Eighty percent pot holes free అయిపోయింది. లోకేష్ గారు ప్రోగ్రామ్ రావడం
Railway station road, main road.
అమృత అయిపోతుంది.
నేను పెడతాను.
Two crores.
Thousand మనము అక్కడ చూపించాము, అదే వాటర్ హార్వెస్టింగ్ పాయింట్స్.
Thank you. చేస్తాను.